ఏ ఆ మొహిద్దీన్కి ఫోన్ చేయి, మాట్లాడాలి.
చెప్పు.
మీటింగ్ ఏర్పాటు చేయి, మాట్లాడాలి.
ఎందుకు?
చెప్తా. ఒకసారి అన్సారీ గాడికి ఫోన్ చేయి, మ్యాచ్ ఉందని చెప్పు.
అన్సారియా వాడిని ప్రతి మ్యాచ్ నువ్వు పిలవక్కర్లేదు, వాడు అంత పెద్ద ప్లేయర్ ఏం కాదు.
పర్లేదు, పిలవచ్చు. నువ్వే ఫోన్ చేసి వాడికి మ్యాచ్ ఉందని పిలు.
ఆట చూస్తావా?
మొహిద్దీన్.
కాదు, వీడిని కాసేపు చూడండి. ఏరా, నేను డబ్బులు ఇస్తే నా టీంలో ఆడినోడివి, ఇప్పుడు నాకు ఆపోజిట్ టీంలో ఆడతావా?
నాకు ఎప్పుడైనా ఓకే. నువ్వు ఐదు వందలు ఎక్స్ట్రా అయ్యి నీ టీంలో వచ్చి ఆడ
ఏరా, నీకు నీతి నిజాయితీ లేదా?
లేవు.
అబ్బా, అందుకే నువ్వంటే నాకు మోజు.
మొహిద్దీన్, నా టీం వాళ్ళు నీ టీంలో ఆడరు, నీ టీం వాళ్ళు నా టీంలో ఆడడానికి కుదరదు. పాయింట్ నెంబర్ టూ, ఆ సుబానీ గాడు మ్యాచ్లో ఆడడానికి వీల్లేదు.
ఆడతారా? నేను లేకుండానే మ్యాచ్ ఆడతారా మీరు?
వీడు పిల్లల మీద రెండు మూడు సిక్స్లు కట్టి పెద్ద ప్లేయర్ లాగా ఫీల్ అయిపోతున్నాడు. మొన్న షఫీ గాడికి కూడా ఫోన్ చేసి మా మీద మ్యాచ్ ఆడదాని అడిగాడంట.
అవునరా, అడిగాను. అవసరమైతే రేపు మీ మీద కూడా సిక్స్లు కొడతాను. అయితే ఏంటి?
వీడికి మణి ఎవరో తెలియదంట.
అవునరా, తెలీదు. ఎవరు మణి? ఎవడ్రా మణి?
గురు బయట గురు, వాడికి మ్యాచ్లు పెట్టమని చెప్పిందే నేను. వాడికే కాదు నాకు తెలియదు మనీ ఎవడో.
అన్నయ్య, ఈ తక్కువలో బీటౌట్లు ఎంతసేపు ఆడతారు? బెట్ మ్యాచ్ ఆడతాను అడుగు.
బెట్ మ్యాచ్ ఆడతావా మా టీం మీద? మా టీంని చూసావా?
రే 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 మెంటల్, పిచ్చి పిచ్చిగా వాక్కు. వాళ్ళు ఎలా ఆడతారో తెలుసా?
వాడి సంగతి వదిలేయి, నువ్వు చెప్పు, ఆడదామా వద్దా?
రే రే రే, మా గ్రౌండ్లోకి వచ్చి మా మీద మ్యాచ్ ఆడతావా?
రేయ్, బ్యాట్ అక్కడ పెట్టు.
పెట్టను రా, ఏం చేస్తావు?
నువ్వు చెప్పు, ఆడదామా వద్దా?
ఏంట్రా ఆడేది? ఏంట్రా ఆడేది?
నువ్వు అను, నేను ఫుల్ ఫామ్లో ఉన్నా, పది సిక్స్లు కొడతా.
నిన్న కాక మొన్నొచ్చి నిన్న కాక మొన్నొచ్చి మా మీద సిక్స్లు కొడతావా నువ్వు?
ఇప్పుడు వచ్చావు కదా, నా సిక్స్ కొట్టావా లేదా?